యొక్క జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా నిన్ననే ఇండిపెండెన్స్ డే, స్వాతంత్ర దినోత్సవం వచ్చింది. మళ్ళీ ఈ రోజున సర్దార్ గౌతు లచ్చన్న గారి జయంతి కూడా మరి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఒకటే అంశము ప్రజలందరికీ కూడా తెలియపరిచేది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగానే కాదు యావత్ భారతదేశము కొనియాడదగ్గ నేతల్లో సర్దార్ గౌతు లచ్చన్న గారు ఒకరు. మరి సర్దార్ అనే బిరుదు దేశంలో చాలా అతి కొద్ది మందికి మాత్రమే ఈ సర్దార్ అనే బిరుదు ఉండింది. మరి సర్దార్ వల్లభాయ్ పటేల్, అదేవిధంగా సర్దార్ గౌతు లచ్చన్న, మరి తెలుగువాడి యొక్క కీర్తిని మరి ఆయన ప్రతి ఒక్కరూ కూడా స్ఫూర్తిగా తీసుకుని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. మరి ఇవాళ ప్రభుత్వం కూడా దీన్ని అధికార కార్యక్రమంగా మరి చేపట్టడం కూడా అభినందనీయం. మరి ఒకే అంశం చెప్పేది ఏంటంటే, ఆయన ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఆయన ప్రభుత్వం తప్పు చేస్తే నువ్వు తప్పు చేసావని చెప్పి ఆయన పోరాటం చేసిన సందర్భాలు కూడా ఇవాళ మనము గుర్తుకు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఆయన చేసిన త్యాగాల్ని మా తెలుగు జాతి వారితో, అదేవిధంగా మా గీత కులాల ప్రజలందరూ కూడా చాలా గర్వంగా తీసుకుంటా ఉన్నారు. మరి ఖచ్చితంగా ఆయన యొక్క ఆశయ సాధనలో మేమందరం కూడా కదం తొక్కి ముందరకు వెళ్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తూ సర్దార్ గౌతు లచ్చన్న గారికి ఘన నివాళులు అర్పిస్తూ ఉన్నాం.